నమస్తే, M NEWS కు స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గం ప్రముఖ పుణ్యక్షేత్రం ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో కేంద్ర పురావస్తు శాఖ అధికారులు మరమ్మతుల పనులు పూర్తి చేశారు. దీంతో ఆగస్టు ఏడవ తేదీ నుండి స్వామివారి సర్వదర్శనానికి ఏర్పాట్లలో భాగంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సునీత దంపతులు సంప్రోక్షణ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన అజెండాగా MANDAPETA నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళుతూ నాలుగవసారి అఖండ మెజార్టీతో ఘన విజయం సాధించిన మా అభిమాన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ కంటిపూడి శ్రీనివాసరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రైతు సంఘం సెక్రటరీ, కేశవరం, MANDAPETA మండలం.
ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, పునః పూజలు, ఋగ్వేద పారాయణ, గర్భాలయ పూజలు, పరివార దేవతార్చనలు, కుంభాలు, గోదర్శనం, శాంతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం పదకొండు గంటల ఐదు నిమిషాలకు భక్తులకు సర్వదర్శనం కల్పిస్తారని అర్చకులు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వారు శివలింగం అది పాడైన సందర్భంగా సంప్రోక్షణ చేయడానికి ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున మూసేశారు. మళ్ళీ ఈ రోజున అంటే సుమారు మూడు నెలల ఏడు రోజుల తర్వాత ఈరోజు గుడి ఓపెన్ చేయడం జరిగింది. మరి సంతోషం. వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్రకారం ఓన్లీ నీళ్లతో మాత్రమే స్వామివారిని అభిషేకించడం చేయమని చెప్పి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా మాణిక్య అమ్మగారి పూజలు యథావిధిగా జరుగుతాయి. ఏదైతే పైనుంచి వచ్చిందో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి అదే లెటర్ రూపేణా మాకు పంపడం జరిగింది. ఇక నుంచి మార్నింగ్ దేవస్థానం తరపున జరిగే అభిషేకం జరిగిన తర్వాత కేవలం నీళ్లతో మాత్రమే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి అలాగే కొనసాగుతుంది. మరి చాలా అదృష్టం, ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం మరి భావిస్తూ ఉన్నాను. ఈరోజు నా చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభం అవటం ఈ గుడి ఇది అది అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోగలరు. The archaeology department వారు ఓన్లీ నీళ్లతోనే అభిషేకం చేయమని చెప్పారు కాబట్టి దానికి అందరూ సహకరిస్తారని భావిస్తూ ఉన్నాను. Thank you.
ఓం నమ శివాయ. నమ శివాభ్యాం విపనాభ్యాం పరస్పరష్టంద్రాభ్యాం నగేంద్రన్యాం ఉషగేతనాభ్యాం నమో నమ శంకరవాదిభ్యాం ఇది మనసా పార్వతీ పరమేశ్వర ధ్యాత్వా. ఈ యొక్క ద్రాక్షారామ భీమేశ్వరం దేవస్థానం స్వామివారి పంచారామాలు ఒకటి, త్రిలింగాలు ఒకటి, అమ్మవారి అష్టాదీశ్వరం అంబికా త్రియాలు ఒకటి. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి యొక్క పంచారామాల త్రిలింగాల్లో ఉండటం వల్ల ఇది మనస్సు మనసావాచక్రమ ఎటువంటి కోరుకున్న కోరి నెరవేరుతుందని, ఈ యొక్క ఆలయంలో దర్శనం చేసుకోవడం ముఖ్య దేవతలను దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం ఉందో ఆ ఫలితాన్ని మనం పొందుతున్నట్టుగా చెప్తుంటారు. అలాంటి దేవాలయం ఒక మూడు నెలలుగా ఈ యొక్క పురావస్తు శాఖ వారు ఈ యొక్క మరమ్మతుల కారణం చేత మూసివేయడం చేత ఈ యొక్క పనులు పునరుద్ధరించుకుని స్వామికి స్వస్తి పుణ్యావచనం ఈ యొక్క మంత్ర విజయాలతోటి స్వస్తిగా శుద్ధిగా ఈ యొక్క స్వామివారికి పునఃసంప్రోక్షణ చేసుకుంటూ వచ్చారు. ఆ పునఃసంప్రోక్షణ ఈ రోజు పూర్ణాహుతి తర్వాత ఆది పూజ గణదీపాన్ని గణపతితో ప్రారంభించి పూర్తి చేస్తున్నప్పుడే వరుణదేవుడు కూడా ఆహ్వానించి స్థల శుద్ధి కూడా చేసినట్టుగా భక్తులు చాలా ఆనంద భావన వ్యక్తం చేశారు. ఇదే యొక్క దేవాలయ యొక్క ప్రత్యేకత. ఈ యొక్క స్వామి దగ్గర ఓ నమస్కారం చేసిన, ఒక అర్చన చేసిన నూట ఎనిమిది దేవాలయాలు చేస్తే ఎంత ఫలితం ఉందో అలాంటి దర్శనం, అలాంటి దేవాలయాన్ని ఈ రోజు నుంచి మళ్ళీ పునర్దర్శనం చేసుకోవడానికి బంధువులు భక్తులందరినీ కూడా ఈ యొక్క ద్రాక్షారామ భీమేశ్వరం దేవస్థానం వంశపారి అర్చకులు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు.
ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన అజెండాగా MANDAPETA నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళుతూ నాలుగవసారి అఖండ మెజార్టీతో ఘన విజయం సాధించిన మా అభిమాన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ కంటిపూడి శ్రీనివాసరావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రైతు సంఘం సెక్రటరీ, కేశవరం MANDAPETA మండలం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.